Shri Guru Charitra 25వ అధ్యాయం. మనకి ఎవరైతే ఎన్నో సంవత్సరాలు అయిందండి మా పెళ్ళి, పిల్లలు పుట్టడం లేదండి, తర్వాత మాకు పెళ్ళి దగ్గర వరకు వచ్చి ఆగిపోయి పెళ్ళి అవ్వడం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు, ఇక మేము సొంత ఇల్లు కట్టుకోవాలండి, సొంత స్థలాలు కొనుక్కోవాలండి, మా వ్యాపార అభివృద్ధి కావాలండి, రోజు రోజుకి కూడా మాకు ఉద్యోగం రావడం లేదండి, తినడానికి తిండి ఉండడం లేదండి, మనశ్శాంతి లేదండి అని ఇలా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదండి, ఇలా రకరకాలుగా బాధలు పడేటటువంటి వాళ్ళంతా కూడా మీకు ఈ యొక్క అధ్యాయాన్ని కనుక మీరు విన్నట్లయితే మీకు ఈ బాధలన్నీ తొలగిపోయి మీకు ముందుగా ఇక్కడ ఈ విధంగా మనకి ఏమైందంటే శ్రీగురుడు చేసినటువంటి దివ్యలీలల్ని వినిపించమని చెప్పేసి నామధారకుడు సిద్ధపురుషుడిని అడుగుతున్నాడు కదా. అప్పుడు ఆ సిద్ధ మహాముని చెప్తున్నాడు, ఒక్కసారి వైఢూర్యపు నగరంలో ఒక ముసల్మాన్ పరిపాలిస్తున్నాడు రాజు, ముస్లిం రాజు. అతన్ని ఎంతసేపు కూడా హిందూ ద్వేషి, హిందువుల్లో ఒకరికొకళ్ళు గొడవలు పెడుతూ ఉంటాడు, ఇతర మతస్థులందరినీ కూడా పొగుడుతూ, తర్వాత హిందూ మతం వాళ్ళని ఒకళ్ళపైన ఒకళ్ళు వేద పండితులని ఇద్దరిని ఒకళ్ళనొకళ్ళు తిట్టుకునేలాగా చేయడం, ఆ తర్వాత వేద పండితులను అతని దగ్గరికి తీసుకొచ్చి వేదపారాయణ చేయండి అని చెప్పడం, వాళ్ళ చేత చేయించడం, చేయకపోతే కనుక డబ్బులు ఇవ్వడం, ఇలా చేస్తూ ఉండేవాడు అనమాట. ఇతను ఏం చేసేవాడంటే చాలా కఠినాత్మకుడు అనమాట. అతడు తన రాజ్యంలో ఉన్నటువంటి వేద వేదాంగులైనటువంటి పండితులందరినీ కూడా, వేద వేదాంగ పారంగతులైనటువంటి పండితుల్ని పిలిచి నిర్బంధించి తన దగ్గరికి రప్పించుకునేవాడు. తన ఎదుట వేదమంత్రాలు చదవమనేవాడు. చదవమంటే వాటి అర్థాలు చెప్పమని శాసిస్తూ ఉండేవాడు, ఆర్డర్ ఇస్తూ ఉండేవాడు. బాగుంది. అప్పుడు అలా ఎవరైతే అంగీకరించారో అటువంటి వాడికి ధనాశను చూపుతూ ఉండేవాడు. ఇక అయినప్పటికీ కొంతమంది పాపం మంచివాళ్ళు ఉంటారు కదా, వేదం ముసల్మాన్ల దగ్గర చదవకూడదు, ముస్లిం రాజుల దగ్గర అని. అందువలన అటువంటి శిష్టాచార పరులు ఎవరైతే ఉన్నారో అలా చేయడం తమ వల్ల కాదని చెప్పేసి వాళ్ళు ఏం చేసేవారు, నిరాకరించేవారు. కొంతమంది మాత్రం నికృష్టులైనటువంటి వేద పండితులు అతడిచ్చేటటువంటి సంభావనలకి ఆశపడి వైదిక ధర్మాలకు విరుద్ధంగా ఈ వేదాలను అతని ఎదుట వేదాలు చెబుతూ ఉండేవారు. అప్పుడు వేదాలలో ఉన్నటువంటి యజ్ఞకాండలోని అంశాలు తీసుకునేవాడు. తీసుకుని వాళ్ళ దగ్గర నుంచి విని ఆ దుష్ట ముసల్మాను రాజు ఏమనేవాడంటే, యజ్ఞాలలో పశుహింస చేసేటటువంటి బ్రాహ్మణులు ఎవరైతే పశువుల్ని హింసిస్తున్నారో అటువంటి వాళ్ళు ఇతరులు చేసేటటువంటి మామూలుగా మేకల్ని కోళ్ళని కోసుకుని తింటారు కదా, అక్కడ హోమాల్లో వేస్తాం. ఇక్కడేమో ఈ యజ్ఞకాండాల్లో పశుహింస చేసే బ్రాహ్మణులు, మరి ఇతరులు చేసే జీవహింసను నిందించడం తగదని, మీరు యజ్ఞాల్లో వేస్తూ పశువుల్ని బలులు అవన్నీ ఇస్తూ మీరు ఇతరులు మేకలను కోళ్ళని కోసుకుని తింటుంటే వాళ్ళని మీరు నిందించుతారేంటి, ఇది తగదు అని అవహేళన చేస్తూ ఉండేవాడు. అలా వేదార్థం ఎవరైతే చెబుతారో అటువంటి వాళ్ళందరికీ కూడా చేతికి వచ్చినంత సంభావనలు వాళ్ళకి ఇస్తూ ఉండేవాడు అనమాట. ఆ సంగతి విని ధనాశపరులు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఇతను పిలవకపోయినా సరే ఇతని మెప్పు కోసం అని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళే తమకు తామే వచ్చి వీడు పిలవకపోయినా ఈ రాజు వచ్చి వేదార్థం చెప్పి డబ్బులు ఆ సంభావనలు తీసుకొని వెళ్తూ ఉండేవారు. ఈ విధంగా జరుగుతుంది. ఒక రోజు ఏమైందంటే ఉత్తరాది నుంచి ఇద్దరు మహాపండితులు, వేద పండితులైనటువంటి వాళ్ళు బ్రాహ్మణులు ఇద్దరు వచ్చారు. వచ్చి ఏమంటారు, ఆ రాజును దర్శించి, రాజా మేము సకల విద్యల్లో మేము పారంగతులమైపోయాము, మరి మాకు సాటి అయినటువంటి వాడు ఒక్కడు కూడా లేడు, బాగుంది. కాబట్టి మేము ఏ దేశంలో అయినా పండితుల్ని మేము అందరినీ కూడా శాస్త్రానికి వాదనలకు పిలిపిస్తాము, శాస్త్రవాదనలకు పిలిపించి మేము వాళ్ళతో ఎదుర్కొని మేము జయించి బయలుదేరుతాం అన్నమాట. జయించడానికి బయలుదేరుతాం. మీ రాజ్యంలో కూడా మాతో వాదించగలిగేటటువంటి విద్వాంసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిపించండి, పిలిపిస్తే మా ప్రతిభని మేము నిరూపించుకుంటామని చెప్పారనమాట. చెప్తే ఇప్పుడు ఈ రాజుకి ఇంకా సంతోషం కలిగింది. ఎందుకు ముసల్మాన్ రాజుకి పరాయి మతాన్ని కించపరచడానికి ఈ రాజుకు ఇంకొక అవకాశం లభించినట్లయింది. ఆ రాజు వెంటనే ఏం చేశాడు, నగరంలో దండోరా వేయించాడు. వేయించేసి నాటి మధ్యాహ్నంకి సభ ఏర్పాటు చేశాడు. చేయించి ఆ పండితుల్ని వాదనలో ఓడించినటువంటి వారికి గొప్ప బహుమానాలు ఇస్తామని చెప్పేసి, తర్వాత ఓడిన వారికి వాళ్ళకి దండన విధిస్తాం, వాళ్ళని శిక్షిస్తాం ఎవరైతే ఓడిపోతారో అని చెప్పి ఆజ్ఞాపించాడు, ప్రకటించాడు. అటువంటి బహుమానాలను ఆశించి మన వేదశాస్త్రాలని ఆ దుష్టుల ఎదుట ఎందుకు ప్రదర్శించడం అని చెప్పి ఇష్టపడినటువంటి కొంతమంది శిష్టాపరులు ఏం చేశారంటే, వాళ్ళు మేము రామండి, మాకు తమకంతటి సామర్థ్యం లేదని నీట్గా తప్పుకున్నారనమాట. చెప్పి తప్పుకున్నారు. కొంతమంది ఏం చేశారు, నిండు సభలో ఈ యొక్క వాదోపవాదాల్లో కనుక ఓడిపోతే మరి మనకు అవమానం జరుగుతుంది, ఎందుకు వచ్చిన గొడవరా బాబు అని కొంతమంది తప్పించుకున్నారు. తమకు అవమానం జరుగుతుంది భయపడి ముందుకు రాలేదు. వీరంతా కూడా ఆ కుపండితులకి, మరి ఆ చెడ్డ పండితులు కదా వాళ్ళు, అందుకని ఏం చేయాలో, ఓడిపోతే జయపత్రాలు ఇవ్వాలి, మీరే గెలిచారని చెప్పేసి వాళ్ళకి రాసి ఇవ్వాలి. జయపత్రాలను ఇచ్చివేయక తప్పలేదు. అప్పుడు ఆ రాజు ఏం చేశాడు, ఆ కుపండితులిద్దరికీ కూడా వస్త్రాలు, ఆభరణాలు, భారీ ఎత్తున కానుకలు అన్నీ ఇచ్చి బహుమానాలను ఇచ్చేసి ఏనుగునెక్కిచ్చారు. ఏనుగునెక్కిచ్చి మేళ తాళాలతో ఏం చేశారు, ఊరేగిచ్చాడు ఆ కుపండితులనిద్దరిని.
వారికి ఒక అగ్రహారం కూడా రాసి ఇచ్చేశారు. బాగుంది. వేద పండితులు వేద పండితులే కించపరుచుకోవడం రాజుకి ఎంతో సంతోషంగా ఉంది. మిగతా వాళ్ళ వేద పండితుల్ని ఈ ఇద్దరు వేద పండితులు వచ్చి కుపండితులు ఇద్దరు వచ్చి నిందించడం చాలా నచ్చింది రాజుగారికి. అందుకని ఆ రాజుకి వినోదం అయిపోయింది. అంతటితో ఆ వేద పండితులు ఇద్దరు కూడా ఏం చేశారు, ఆగలేదు. ఇంకా అబ్బా మాకు జయపత్రాలు రాసిచ్చారని ఇంకా గర్వించి ఆ నగరంలోని విద్వాంసులందరినీ కూడా నోటికి వచ్చినట్లు తిట్టడం ప్రారంభించారు. పెట్టేసి ఒక రోజున వాళ్ళిద్దరూ కూడా రాజుతో ఏమన్నారు, అయ్యా మా పాండిత్యాన్ని మా ప్రతిభ ఇంకా ఇక్కడంతా తెలిసిపోవడం వల్ల అందరూ ఇక్కడ మాతో వాదానికి ఎవరు కూడా రావడం లేదు, అందరూ కూడా ముందుకు రావడం లేదు. కానీ వాదన లేకుంటే మాత్రము మేము చేసే పరిశ్రమ అంతా కూడా ఏదైతే ఉందో, మేము వాదన లేకుంటే మేము చేసే పరిశ్రమ అంతా కూడా దానివల్ల ప్రయోజనం ఏమిటి? మేము వాదించాలా, గౌరవించాలా, జయపత్రాలు అందుకోవాలా? కాబట్టి కనుక మీరు సెలవిస్తే కనుక మేము ఈ రాజ్యాన్ని రాజ్యం అంతటా కూడా సంచారం చేస్తాం. సంచారం చేసి తిరిగేసి పండితులందరితోనూ కూడా మేము వాదించి చూపిస్తాము. అందుకని వాదించి తలిచామని చెప్పి అడుగుతారు. అప్పుడు మీరు అనుమతిస్తే కనుక అలా దిగ్విజయం యాత్ర చేసి మేము వారి నుంచి జయపత్రాలు అన్నీ కూడా తీసుకొస్తాము అని చెప్పారు. అప్పుడు రాజు ఏం చేశాడు, అంగీకరించాడు, వెంటనే వెళ్ళండి అని. వారిని సగౌరవంగా సాగనంపాడు. అంటే వారంతా కూడా ఏనుగుల్ని ఎక్కారు. ఏనుగుల్ని ఎక్కి దక్షిణ దిశగా బయలుదేరారు. దక్షిణ దిశగా బయలుదేరి ఊరూరా తిరిగి జయపత్రికలు పొందసాగారు. ఎవ్వరు కూడా వీళ్ళతో వాదించట్లేదు. ఒకవేళ వాదించిన ఓడిపోతున్నారు, రాసి ఇచ్చేస్తున్నారు. వాళ్ళిద్దరూ కూడా ప్రజల జయ జయధ్వానాలతో పర్యటిస్తూ ఆ ఘోషలో ఒక రోజున కొమసి గ్రామానికి వచ్చారు. ఇక్కడి నుంచి అక్కడ త్రివిక్రమ భారతి అనేటటువంటి వేద వేదాంగ పారంగతుడైన పండితుడు ఉన్నాడని మనం చెప్పాము కదా, ఆయన్ని దర్శించారు. దర్శించేమని చెప్తారు, ఏమయ్యా నువ్వు వేదజ్ఞుడివైతే కనుక మాతో వాదించు, లేకపోతే ఓటమిని అంగీకరిస్తూ మాకు జయపత్రాన్నైనా రాసి ఇచ్చేసేయి అని అన్నారు. అప్పుడు త్రివిక్రమ భారతి ఏమన్నాడు, అయ్యా నాకు వేదం రాదండి. నిజంగానే 3 వేదాలు చదువుకున్నటువంటి పండితుడు అనమాట త్రివిక్రమ భారతి. కానీ ఇతనితో వీళ్ళిద్దరితో ఎందుకురా వాదన, వీళ్ళ గర్వభంగం చేయాలా అని చెప్పేసి ఏమైనా సరే నరసింహ సరస్వతి స్వాముల వారి వీళ్ళకి బుద్ధి చెప్పాలి అని అక్కడికి తీసుకురావాలని ప్లాన్ చేశాడు. చేసి, అయ్యా నాకు వేదం రాదు, వచ్చి ఉంటే నేను కూడా మీలాగే రాజసన్మానాలు అందుకుంటూ భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉండేవాడిని కదా.
మరి నేను ఈ అరణ్యంలో ముక్కు మూసుకొని ఎందుకు నేను కాలక్షేపం చేస్తున్నాను? నేను అలా కాలక్షేపం చేస్తున్న ఒక భిక్షగాడిని, నేను భిక్షువుని. నాలాంటి వాడిని జయిస్తే మీకు వచ్చేది ఏముంది చెప్పండి? ఏమీ లేదు. మీరు నాతో వాదించడం కేవలం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయడం లాంటిది అవుతుంది. కాబట్టి ఆ పండితులు ఏమన్నారు, అయ్యా మాతో వాదించగల వాళ్ళు మాకు ఎక్కడెక్కడ కనిపించలేదు, కాబట్టి మాకు లెక్కలేని జయపత్రాలు లభించాయి. అలాగే నువ్వు కూడా ఒకటి రాసి ఇచ్చేసేయి జయపత్రం అని అడిగారు. లేదా మాతో వాదించు అంతే, ఇస్తే జయపత్రం ఇచ్చే, లేకపోతే వాదించు అని చెప్పేసి పట్టుబెట్టారు. అప్పుడు ఆ సన్యాసి ఏం చేస్తాడు, వీరికి గర్వం తలకెక్కింది, ఒళ్ళు పాయి తెలియకుండా సాటి పండితులందరినీ కూడా వీళ్ళు విమర్శిస్తున్నారు, నిందిస్తున్నారు. వీరికి బుద్ధి చెప్పడానికి నా గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారే సరైనటువంటి వాళ్ళు, సమర్థులు. వారి దగ్గరికి ఎలాగైనా సరే వీళ్ళని తీసుకుపోతానని ఆలోచించుకొని ఏం చెప్పాడు, వాళ్ళతో ఎలా అన్నాడు, పండితోత్తములారా, నేను స్వతంత్రుణ్ణి కాను. గంధర్వ నగరంలో అంటే గాణగాపురంలో మా గురుదేవులు ఉన్నారు. వారి ఆజ్ఞ తీసుకొని మీరు కోరినట్లే నేను ఆ రెండిట్లో ఏదో ఒకటి అయితే జయపత్రాలు మేము ఓడిపోయామని మీకు రాసి ఇచ్చేస్తాం, లేదా మాకు విజయం వస్తుంది కాబట్టి మాకు విజయపత్రం మీరు రాసిద్దరు కానీ ఏదో ఒకటి చేస్తాం, జయపత్రాలు అయినా ఇచ్చేస్తాం, లేదా వాదించడం అయినా వాదించేస్తాం అని చెప్పారు. రెండిట్లో ఏదో ఒకటి చేయగలను, మీరు నా వెంట రండి, నా కూడా నా వెంట గానగాపురానికి రండి అని చెప్పి గంధర్వపురానికి తీసుకువెళ్ళాడు. అప్పుడు ఆ మదాంధులు అయినటువంటి ఆ కుపండితులు ఇద్దరూ కూడా అంగీకరించి గంధర్వపురానికి బయలుదేరారు. బయలుదేరి త్రివిక్రమ భారతి ఏం చేశాడు, వాళ్ళిద్దరూ పల్లకీలో బయలుదేరితే త్రివిక్రమ భారతి చాలా వినయంతో పల్లకి లేకుండా నడకతో, కాలినడకతో వెళ్తుంటే ఆ దుష్టులు ఇద్దరూ కూడా ఏం చేశారు, ఏనుగు మీద కూర్చొని వెళ్తున్నారు. సాధన సత్పురుషుల వద్దకు అలా వెళ్ళడం వలన ఆయుక్షీణమవుతుందని శాస్త్రవాక్యాన్ని కూడా వాళ్ళు లెక్క పెట్టలేదు. ఎవరైతే మనం గాణగాపురం వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాలా, నడుచుకుంటూ వెళ్ళాలా, సింపుల్గా వెళ్ళాలా, పెద్ద పెద్ద కారుల్లో తర్వాత ఏనుగుల మీద ఎక్కి గుర్రాల మీద ఎక్కి అలా వెళ్ళకూడదు. గురువు ఉన్న చోటకి ఎప్పుడూ కూడా వినయ విధేయతలతో చక్కగా కాలి జోళ్ళు కూడా లేకుండా అంత వినయంగా మనం వెళ్ళాలన్నమాట. అలా కాకపోతే ఏమవుతుందండి, ఆయుక్షీణం అవుతుందని శాస్త్రం చెప్తుంది. దాన్ని కూడా వీళ్ళు లెక్క చేయకుండా వీళ్ళు దర్జాగా ఏనుగుల మీద వెళ్ళారు పండితులిద్దరు. కానీ ఇతను మాత్రం త్రివిక్రమ భారతి మాత్రం నడుచుకుంటూ కాలి చెప్పులు లేకుండా వెళ్ళాడు. అప్పుడు గంధర్వపురంలో మఠం చేరుకున్న తర్వాత త్రివిక్రమ భారతి ఏం చేశాడు, శ్రీ గురునికి నమస్కారం చేశాడు. గురుదేవులకి ఆనంద బాష్పాలు కారుస్తూ గద్గద కంఠంతో అప్పుడు ఆ కుపండితుల సంగతి మొత్తం అంతా వివరించాడు. వివరించి, పరాత్పర, గుడ్లగోప ఏ విధంగా అయితే సూర్యుని చూడలేనట్లే అజ్ఞానులాంధులు మిమ్మల్ని ఎరగరు. మీ చేత వారికి హితవు చెప్పించడానికే, మంచి చెప్పించడానికే నేను వారిద్దరినీ కూడా నేను ఇక్కడికి తీసుకువచ్చాను. కాబట్టి ఈ మదాంధుల బారి నుంచి నన్ను, వేదధర్మాల్ని కాపాడండి అని చెప్పి అడిగారు. అప్పుడు మీ ఆజ్ఞ కోసం వచ్చాను, మీరు ఏది చేయమంటే అది నేను చేస్తాను అని ప్రార్థించాడు. అప్పుడు వాళ్ళు ఏమన్నారు, మా కాలం వ్యర్థమైపోతుందయ్యా ఇదంతా, ఇతడు జయపత్రమని ఇవ్వడు, నువ్వివ్వవు, ఇతను ఇవ్వడు, గురువు వాదభిక్షను ఇవ్వడు, కనీసం వాదించడానికి భిక్ష పెట్టాడు, మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు కనుక మీ గురు శిష్యుల్లో తేల్చుకోండి, ఎవరైనా సరే ఆ రెండిట్లో ఏదో ఒకటి చేసి తీరాలి అని అన్నాడు. అప్పుడు శ్రీ గురుడు నవ్వుతూ ఏమన్నాడు, ఆ దుష్టులతో ఇలా అన్నాడు, అయ్యా మీ వంటి వేద పండితులకి వేద విధులకి వాదించడం వలన కలిగేటటువంటి ప్రయోజనం ఏముంటుంది చెప్పండి? వాదంలో సొంత సాటి విప్రుల్ని తోటి బ్రాహ్మణుల్ని ఇలా పరాభవించడం వల్ల మీకు కలిగే లాభం ఏముంది చెప్పండి? యతులమైనటువంటి ఋషులమైనటువంటి మాకు, సన్యాసులమైన మాకు జయించడం వలన మాకు వచ్చే గౌరవం ఏమిటి? ఓడినందువల్ల చిన్నతనం ఏముంటుంది చెప్పు? మిమ్మల్ని గెలవడం వల్ల మాకేమన్నా గొప్ప వస్తుందా? ఆ గొప్ప మాకు కావాలా? సన్యాసులు మాకు అక్కర్లేదు కదా. ఒకవేళ మేము ఓడిపోతే సిగ్గు వస్తుంది కదా, ఆ సిగ్గు మాకు అవసరమా? లేదు కదా. కాబట్టి ఓడినందువల్ల చిన్నతనము, గెలిచినందువల్ల గౌరవము రెండు కూడా మాకు కలగవు. కాబట్టి మీరేం చేస్తారు, అటువంటి మా వలన మీకేం ప్రయోజనము అని అడిగితే అందుకు వాళ్ళిద్దరు ఏమన్నారంటే, అలా అయితే ఇంతకు ముందు వారందరూ కూడా ఓడిపోయామని చెప్పేసి జయపత్రాలు రాసిచ్చారు కదా. అలా త్రివిక్రమ భారతి ఏం చేయాలా, జయపత్రం ఇవ్వకుండా మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఎందుకు తీసుకొచ్చాడు మరి? కాబట్టి మీ ఇద్దరిలో ఎవరైనా సరే మాతో వాదానికి రండి, లేకపోతే కనుక జయపత్రాన్నైనా ఇవ్వండి అని చెప్పి పట్టుపెట్టాడు. అప్పుడు శ్రీ గురుదేవులు ఏం చేశారు, నవ్వి, అయ్యా మేము వేదం సంపూర్ణంగా తెలుసుకోవడం, వేదాన్ని సంపూర్ణంగా తెలుసుకోవడం బ్రహ్మదేవుడికి మొదలైనటువంటి వాళ్ళకే కుదరదు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకే సాధ్యం కాదు. వేదాలు అపారమైనటువంటివి. అటువంటప్పుడు వేద విధులు అని చెప్పుకోవడం విర్రవేగడమే అవుతుంది ఆ బాబు. ఈ జయపత్రికల వల్ల ప్రయోజనము ఏముంటుంది చెప్పు? నా మాట విని ఇకనైనా ఇలాంటి ప్రగల్భాలు మానేయండి. మానేసి అప్పుడు వాళ్ళు ఏం చేశారు రోషంతో, అయ్యా మా సామర్థ్యం తెలుసుకోకుండా వ్యర్థంగా మాట్లాడద్దు, మేము సాంగోపాంగంగా వేదమంతా కూడా నేర్చుకున్నాం, మమ్మల్ని మించిన వారు ఎవరూ లేరు అన్నాడు శ్రీ గురుదత్త. జయ గురుదత్త.